అందరికీ నమస్తే, welcome to my channel Rv channel. ఈరోజు కూడా మీ ముందలకు సరికొత్త జ్యువెలరీ కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. అండ్ ఇది వచ్చేసి గివ్ అవే వీడియో అన్నమాట. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి లైక్ చేయాలి. అలాగే లైక్ నెంబర్ స్క్రీన్ షాట్ అయితే తీసి ఉంచుకోవాలి. అండ్ ఈ వీడియోలోనే నేను గివ్ అవే గిఫ్ట్ కూడా ఇస్తాను. ఆ గిఫ్ట్ కూడా మీరు స్క్రీన్ షాట్ అయితే తీసి ఉంచుకోవాలండి. అండ్ నెక్స్ట్ డే నేను విన్నర్ని అనౌన్స్ చేసిన తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్లో like number screenshot, give away gift screenshot అనేది స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు సెండ్ చేయవలసి ఉంటుంది. కాబట్టి గివ్ అవే గిఫ్ట్ అనేది కూడా మీరు మిస్ అవ్వకుండా ఉండాలి అనుకుంటే like number screenshot, give away gift screenshot అనేది స్క్రీన్ షాట్లు తీసి ఉంచుకోవాలి. అండ్ నేను వచ్చేసి మ్యానుఫ్యాక్చర్స్ నుంచి అలాగే హోల్సేలర్ నుంచి డీలింగ్ కాబట్టి అతి తక్కువ ధరలో మీకు ఈ కలెక్షన్ అయితే వచ్చేస్తుంది. ఏది నచ్చినా కూడా వెంటనే స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కు స్క్రీన్ షాట్ సెండ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. ఇలాంటి మంచి మంచి జ్యువెలరీ కలెక్షన్స్ కోసం మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా ఆన్ చేసుకోండి. నేను వీడియో చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ చూడొచ్చు, నెక్ సెట్ వచ్చేసి eight forty rupees with earrings కూడా వస్తాయి. అండ్ ఈ నెక్ సెట్ చూడండి, విక్టోరియన్ మెహందీ పాలిష్లో, వీటిల్లో కలర్స్ ఉన్నాయి. మీరు నా వాట్సాప్ నెంబర్కు స్క్రీన్ షాట్ సెండ్ చేస్తే కలర్స్ నేను మెన్షన్ చేస్తాను. అండ్ ఇయర్ రింగ్స్ చూడండి, three eighty rupees free shipping. నచ్చితే మాత్రం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ చోకర్లో కూడా చూడొచ్చు, ఫైవ్ థర్టీ రూపీస్ విత్ బుట్టా టైప్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చేస్తాయి. అండ్ చోకర్లో మోడల్స్, బ్లాక్ బిడ్స్, లాంగ్ హారాలు, షార్ట్ హారాలు, ఇయర్ రింగ్స్ ఇవన్నీ కూడా న్యూ మోడల్లో ఇచ్చేసాను. చాలా లిమిటెడ్ స్టాక్లో ఉంది, ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి ఏది నచ్చినా కూడా. అండ్ ఆర్డర్ చేసిన తర్వాత పార్సల్ మీ ఇంటికి వస్తుంది కదా, అప్పుడు ఓపెన్ చేసేటప్పుడు వీడియో తీసుకుంటూ ఓపెన్ చేయాలి. ఇన్ ట్రాన్సిట్లో చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నా కూడా మీకు క్లియర్ చేయాలి అంటే ఓపెన్ వీడియో మాత్రం కంపల్సరీగా ఉండాలి. సో ఓపెన్ వీడియో ఉంటే నేను ఎలాంటి ఇష్యూస్ అయినా సాల్వ్ చేస్తాను. అండ్ మన జ్యువెలరీ కలెక్షన్లో మీకు ఏది నచ్చినా ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కు స్క్రీన్ షాట్ సెండ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. Within one week to ten డేస్లో మీకు కొరియర్ అనేది రీచ్ అవుతుంది. అండ్ ఇయర్ రింగ్స్ చూడండి, మీకు ఇయర్ టాప్స్లో మీకు మధ్య మధ్యలో చేంజ్ చేసుకోవచ్చు కలర్స్ అనేది. Six ninety five rupees free shipping. నచ్చితే మాత్రం బుక్ చేసుకోండి. అండ్ ఈ నెక్ సెట్ చూడండి, విత్ ఇయర్ రింగ్స్ కూడా మంచిగా హెవీగా వస్తాయి. లక్ష్మీదేవితో అయితే వచ్చేసింది సెట్ మొత్తం, sixteen ninety nine free shipping. And ఈ కాంబో సెట్ చూడండి, విత్ ఇయర్ రింగ్స్ టూ సెట్స్కి కూడా ఉంటాయి, triple nine rupees free shipping. నచ్చితే మాత్రం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓన్లీ టూ కలర్సే ఉన్నాయి. అండ్ నిన్న కమ్యూనిటీ పోస్ట్ పెట్టగానే చాలా ఆర్డర్స్ అయితే వచ్చాయి. లక్ష్మీ కాసుల హారం అండి, thirteen ninety nine rupees free shipping. నచ్చితే మాత్రం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి, లిమిటెడ్ స్టాక్లో ఉంది.
అండ్ ఇవైతే ఆఫర్లో ఉన్నాయి. ఫైవ్ సిక్స్ ఆర్డర్స్ అయితే నిన్ననే బుక్ చేసేసానండి. Two ninety nine. Once availability check చేసిన తర్వాతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ బాల్స్ చైన్ చూడొచ్చు, సైడ్ లాకెట్స్ వచ్చేసాయి. టూ కలర్స్ ఉన్నాయి, టూ కలర్స్ కూడా మీకు మెన్షన్ చేశాను. Seven ninety nine rupees free shipping. నచ్చితే మాత్రం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ వీడియో కంటే జ్యువెలరీ ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్లో కమ్యూనిటీ ట్యాబ్లో వాట్సాప్ గ్రూప్లో ఇచ్చాను. ఆ గ్రూపులలో మీరు జాయిన్ అయ్యి లింక్స్ ఇచ్చాను అన్నమాట. అందులో మీరు జాయిన్ అయ్యి డైలీ అప్డేట్స్ అనేవి వీడియో కంటే ముందుగా తెలుసుకోవచ్చు. అండ్ అష్టలక్ష్మి బ్లాక్ బిట్స్ చూడండి, five ninety nine rupees, twenty six inches అయితే వచ్చేస్తుంది. అండ్ ఈ బీడ్స్ కలర్ కలర్స్ ఇచ్చానండి, ఓన్లీ కలర్సే ఉంటాయి. విత్ ఇయర్ రింగ్స్ కూడా మీకు పెద్దగా వస్తాయండి. Triple nine rupees free shipping, big size earrings. And పెండెంట్కి మీకు బీడ్స్ కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కు స్క్రీన్ షాట్ అయితే సెండ్ చేయండి. అండ్ ఓన్లీ ఈ కలర్సే ఉన్నాయి, స్పెషల్గా మళ్ళీ వేరే కలర్స్ అయితే లేవు. వీటిలో నచ్చితే మాత్రం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. Within one week to ten డేస్లో మీకైతే కొరియర్ రీచ్ అవుతుంది. అండ్ ఈ నెక్ సెట్ చూడొచ్చు మీరు, ఇయర్ టాప్స్కి అలాగే నెక్ సెట్కి మిడిల్లో స్టోన్ అయితే చేంజ్ చేసుకోవచ్చు. Ten ninety nine rupees free shipping. And rice ఫాల్స్లో చూడండి, రామ్ పరివార్లో వచ్చేసి new collection, triple nine rupees free shipping. And ఇది కూడా ఆఫర్లో ఉందండి. ఆఫర్ ప్రైస్ అయిపోతే మాత్రం టెన్ నైంటీ నైన్ రూపీస్ అవుతుంది. ఇప్పుడు వచ్చేసి త్రిబుల్ నైన్ రూపీస్ గోల్డ్ ప్లేటెడ్లో వచ్చేసింది. లాంగ్ షార్ట్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చేస్తాయి. ఇయర్ రింగ్స్ కూడా వన్ పేరే వస్తుంది. అండ్ జాలీమాల చూడొచ్చు, fourteen ninety nine rupees free shipping. And ఇన్స్టాలో వైరల్ అయిన black beads collection eight forty nine rupees అండి. నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ అయితే సెండ్ చేయండి. అండ్ ఈ బ్లాక్ బీడ్స్ కూడా మీకు రీస్టాక్ అయ్యాయి, five eighty rupees free shipping. And ఇది చూడండి, కాంబో సెట్ వచ్చేసి thirteen forty nine rupees free shipping. And కాంబోలో కూడా మీకు ఇలాంటి స్పెషల్ ఆఫర్స్ మిస్ అవ్వద్దంటే గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. అండ్ షార్ట్కి ఒక ప్రైస్, లాంగ్కి ఒక ప్రైస్, రెండు కలిపి తీసుకుంటే మీకు హండ్రెడ్ రూపీస్ లెస్ ప్రైస్ అయితే వస్తుంది. అండ్ పెండెంట్ వచ్చేసి మ్యాట్ ఫినిష్లో వచ్చేసి బీడ్స్ మల్టీ కలర్లో వచ్చేసాయి, fourteen eighty rupees free shipping. And ఒక బ్రైడల్కి కావాల్సిన కంప్లీట్ సెట్ చూడొచ్చు, long short earrings tikka complete set వచ్చేసి two thousand six hundred and forty nine free shipping. And ఈ కాంబో సెట్ చూడండి, ఫార్టీన్ థర్టీ ఫ్రీ షిప్పింగ్. నచ్చితే మాత్రం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ మెహందీ పాలిష్లో వచ్చేసి ఇయర్ రింగ్స్ పెండెంట్ అయితే వచ్చేస్తుంది. ఈ కలర్స్ త్రీ కలర్స్ ఉన్నాయండి, ఓన్లీ ఈ కలర్సే ఉన్నాయి. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కు స్క్రీన్ షాట్ అయితే సెండ్ చేయండి. అండ్ ఈ వీడియోలో give away video plus beautiful and trending and new model collection కాబట్టి ఈ వీడియోని ఇంతవరకు ఎవరికి షేర్ చేయకపోతే అలానే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్ అందరికి కూడా షేర్ చేయమని షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ అయితే మీరు ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. అండ్ గివ్ అవే గిఫ్ట్ వస్తుంది, స్క్రీన్ షాట్ అయితే తీసి ఉంచుకోండి. అండ్ చాలా మన కలెక్షన్లో ఆర్డర్స్ వచ్చిన గివ్ అవే గిఫ్ట్ అండి, కాంబో బ్లాక్ బిట్స్. నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.